హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tasty healthy Kerala breakfast puttu అండి. తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క చుక్క కూడా నూనె వాడకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా బియ్యం రవ్వ ఒక కప్పు, అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకొని ఇలా బౌల్లోకి బియ్యం రవ్వ వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మన చేతికి ఇలా వంట చుడితే మన చేతికి వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పుట్టు మిషన్ అంటారండి. ఆన్లైన్లో ఈజీగా దొరికేస్తుంది. పుట్టు మిషన్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గొట్టంలోకి మనం కలిపి ఉంచుకున్న రవ్వ 2 టేబుల్ స్పూన్లు, అలాగే పచ్చి కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వేసుకొని నింపుకోవాలి. మరి ఒత్తినట్టుగా నింపుకోకూడదు, కుక్కి కుక్కి కొంచెం గుల్లగానే నింపుకోవాలండి. నొక్కి నొక్కి పెట్టడం వల్ల సరిగ్గా ఉడకదండి పుట్టు. ఇలా గుల్లగా పెట్టుకుంటేనే చక్కగా ఉడుకుతుంది. ఇలా గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇలా ఇంత గ్యాప్ ఉండాలండి. ప్రెషర్ అప్పుడే బయటికి బాగా వస్తుంది. మరి నిండాగా పోసేసిన ప్రెషర్ అనేది బయటికి రాదు. ఇలా మరుగుతున్న వాటర్ మీద ఇది పెట్టుకోవాలి. 10 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి. ఈ పుట్టు మిషను నేను అమెజాన్లో తీసుకున్నానండి.
ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా చూసుకోవాలి. చాక్తో కానీ ఇలా స్టిక్తో కానీ చూసుకుంటే చక్కగా ఉడికిపోయిందండి పుట్టు. ఒక 5 నిమిషాలు చల్లారిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి కానీ అరిటాకులో కానీ నెమ్మదిగా తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ పుట్టు రెడీ అయిపోయింది. ఆలూ కర్రీతో అయినా శనగల కూరతో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఒక చుక్క కూడా నూనె వాడలేదు కాబట్టి ఏ వయసు వారైనా చక్కగా తినచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.